అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలము అభిషేకించెను. దేవుడు తన పరిశుద్ధ దీవించును గాక. ఆనంద తైలముతో నిన్ను కించియున్నాను, ఆనంద తైలముతో నిన్ను అభిషేకించియున్నాను. స్నానము ప్రజలకు స్నానము, ప్రభు భోజనము జరుపుట సరియని అనుచున్నాను, జరుపుట సరియని అనుచున్నాను. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. ఇప్పుడు చదువుకున్నటువంటి వాక్యములో 9వ వచనములో ఏమనుందంటే, అపోస్తులైనటువంటి పౌలు గారు హెబ్రీ సంఘానికి రాసినటువంటి ఈ యొక్క మాటలు చాలా అమూల్యమైనటువంటి మాటలని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాము. అయితే నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. ఇది ఎవరి మాట? పరిశుద్ధాత్మ తండ్రి సంఘానికి తెలియచేస్తున్నటువంటి మాట. ఏమని తెలియజేస్తున్నారంటే, నీవు అంటే ఇక్కడ మనమే, నీవు అంటే సంఘము. ఈ సంఘాన్ని ఎంతగా ప్రేమించాడంటే మనలో నీతి ఉన్నదో లేదో, మరి స్వచ్ఛ జీవితం ఉన్నదో లేదో తెలియదు, కానీ దేవుడు మాత్రం ఇష్టపరుచుకుంటున్నాడట. ఎందుకని? ఆయన నీతిమంతుడు, మనం ఆయన నమ్ముకున్నాం గనక నీతిమంతులమై ఉన్నామని. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అన్నారు. కాబట్టి అది వాక్యమే. అలా మనము నమ్ముతున్నామా లేదా, మన విశ్వాసం అబ్రహాం విశ్వాసంలా ఉందా లేదా అనేటువంటి ప్రశ్న మనం వేసుకుంటే గనక, అబ్రహాము విశ్వాసానికి మనం సరిపోతే గనక ఈ వాక్యము నీకే, ఈ వాక్యము నాకే, ఈ వాక్యం మనకే. నీవు నీతిని ప్రేమించితివి.
మనం ప్రేమించేటటువంటిది ఏంటమ్మా? నీతి. అందుకే నీతిలో ఏముంటాయో తెలుసా? సత్యం ఉంటుందట, యథార్థత ఉంటుందట, న్యాయం ఉంటుందట. కనుక నీతి అనేటటువంటి రెండు అక్షరాల మాటలో ఎన్నో మాటలు ఇమిడి ఉన్నాయి, ఎన్నో అర్థాలు ఇమిడి ఉన్నాయి. అది మనం గమనించుకోవాలి. నీవు నీతిని ప్రేమించుతివి, దుర్నీతిని ద్వేషించుతివి. ఇదే మనకు కావాలండి. నీతినైతే ప్రేమిస్తున్నాం కానీ దుర్నీతిని ద్వేషించట్లేదటండి. అంటే ఏంటనమాట, అసహ్యమైనటువంటిది ఏదైనా మనం చూస్తే ఒళ్ళు ఎలా పిలపరించుకుంటాము, అసహ్యమైనటువంటి వాసన, అసహ్యమైనటువంటి స్థలం, అసహ్యమైనటువంటిది ఏదైనా సరే ఆ క్రియలు మనకి తలంపుకు వచ్చేసరికి మనకు ఒళ్ళు జలధరిస్తుంది. అసహ్యముతో మన యొక్క శరీరం అంతా కూడా రోమములు లెక్కబొడిసేటటువంటి పరిస్థితిలో ఉంటుంది. ఎందుకంటే సహించుకోలేము, అది మనం అర్థం చేసుకోవాలి. నీతిని ప్రేమించవలసినటువంటి మనము దుర్నీతిని ద్వేషించవలసినటువంటి వారమై ఉన్నాము. వారిని కప్పిపెడుతూ ఉండేటువంటి పరిస్థితి మన దగ్గర ఉండడానికి వీల్లేదు. దుర్నీతి అంటే నీతికి వ్యతిరేకమైనటువంటి మాట అది. కనుక నీతిమంతులమైనటువంటి మనము దుర్నీతిని ద్వేషించవలసినటువంటి వారమై ఉన్నాము. ద్వేషించడం అంటే ఒక వ్యక్తిని ద్వేషించొద్దన్నారు, ఒక మతాన్ని ద్వేషించొద్దన్నారు. అది ఎవరు చెప్పినటువంటి మాట? దైవజనులు దేవదాసయ్య గారు చెప్పినటువంటి మాట. కనుక ఏ వ్యక్తిని దూషించొద్దన్నారు, ఏ మతాన్ని దూషించొద్దన్నారు. కనుక ఇలాంటప్పుడు నీతి దుర్నీతి అన్నారు. నీతిమంతులు ఎవరికి తెలుస్తుంది, దుర్నీతులని ఎవరికి దుర్నీతిమంతులని ఎవరికి తెలుస్తుంది? అది ముఖం మీద రాయబడి ఉండదు కదా. కొన్నాళ్ళు మనం ఆ వ్యక్తిని వాడితే గనక ఆ వ్యక్తిలో నీతి ఉందో లేదో మనకు అర్థమవుతుంది. కొన్నాళ్ళు ఆ వ్యక్తిని వాడితే గనక ఆమె యొక్క దుర్నీతి లేకపోతే అతని యొక్క దుర్నీతి ఏంటో నీతి ఏంటో తెలుస్తుంది మనకి. అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం బుద్ధి చెప్పాలటండి వారికి. మనం వారికి ఏం చేయాలి? ఇది పద్ధతి కాదు అనేటువంటి ఒక మాట మనం చెప్పవలసి ఉన్నది. ఎన్నిసార్లు చెప్పాలి? ఒకసారి చెప్పొచ్చు, రెండు సార్లు చెప్పొచ్చు. మూడోసారి చెప్తే కనుక చెప్పించి కొడతాడు మనల్ని. నన్ను అనీతిమంతుడు దుర్నీతిమంతుడు అంటున్నావా నువ్వు అని మనల్ని ఏమైనా చెయ్యొచ్చు. అందుకని చెప్పి ఒకసారి చెప్పాలి, రెండు సార్లు చెప్పాలి. ఇంకా విషయాన్ని ఇంకేం చేయాలంటే దాన్ని అతని దగ్గర ఎత్తకూడదు, ఆమె దగ్గర ఎత్తకూడదు. ఏం చేయాలి? దేవునికి మనము అప్పచెప్పుకుని ఆమెను ప్రేమిస్తూనే ఉండాలి, అతనిని ప్రేమిస్తూనే ఉండాలి. అదే మనం చేయవలసింది. దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాం కనుక నీతిమంతులు దుర్నీతిమంతులు అనేటటువంటి వారు ఉన్నారు కాబట్టి ప్రపంచంలో మనకి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యత ఏంటంటే నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అంటే సంఘముతో దేవుడు చెప్తున్నటువంటి మాట అన్నమాట అండి ఇది. కనుక ద్వేషించవలసినటువంటి ఎవరిని ద్వేషించవద్దని దేవుడు చెప్పాడు. ఎవరు? దేవదాసయ్య గారి ద్వారా. ఏ వ్యక్తిని కానీ, ఏ మనిషిని కానీ, ఏ మతాన్ని కానీ మనం ఏం చేయకూడదు? ద్వేషించకూడదటండి. ద్వేషించకూడదు, దూషించకూడదు. దూషించడం అంటే ఏంటి? ద్వేషించడం అంటే ఏంటి? ఒకసారి చెప్పండి నాకు. ద్వేషించడం అంటే ఏంటి? దూషించడం అంటే ఏంటి? రెండు ఒకటేనా? ద్వేషం అనేది మన హృదయంలో నుంచి వస్తుంది. వ్యక్తిని చూడగానే, అతని చరిత్ర చూడగానే మనకి ఏం కలుగుతుంది అనమాట? అసహ్యం కలుగుతుంది, ద్వేషం కలుగుతుంది. దూషించుట అంటేనేమో ఎదుటి వారి యొక్క క్రియలు మనకు నచ్చకపోతే కనుక తిడతాం అన్నమాట అండి. మనం నోరు ఉపయోగించుకుంటాం, మనం నోరు ఉపయోగించుకుని దూషిస్తాం వాళ్ళని. ద్వేషించకూడదు, దూషించకూడదు. రెండు దైవజనులు మనకు నేర్పినటువంటి గొప్ప బోధలు ఇవి. అయితే ఇక్కడ ఏమన్నారండి? నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి అని చెప్తూ ఉన్నారు. ఇది మన యొక్క విశ్వాసం పరిపక్వం అయితే గనక అప్పుడు మనం ఇతరులకి చెప్పగలగడానికి శక్తి కలుగుతుంది మనకి. ఇతరులకి మనము బాగుపడమని చెప్తున్నామంటే పద్ధతి ఇది కాదమ్మా, క్రమం ఇది కాదమ్మా, ఈ క్రమంలో నడువు, ఈ పద్ధతిలో నడువు అని మనం చెప్తున్నామంటే మనం ఏమై ఉండాలి? గుండెల నిండా మన దేవుని నీతి మనలో ఉండాలి. అప్పుడు చెప్పడానికి శక్తివంతులం అవుతాము. నాలోనే తప్పు ఉంచుకుని నేను ఎదుటి వారికి నేను తప్పు కాదమ్మా, ఇది తప్పు అని చెప్పడానికి నేను సరిపోను. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే మనకి, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. మన సంఘములో ఎవరమైతే నీతిమంతులమై ఉన్నామో వారితో మాట్లాడుతున్నటువంటి మాట ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాట్లాడేటటువంటి మాట ఇంకొక మాట ఏంటంటే, అందుచేత దేవుడు నీ దేవుడు. చూడండి, 2 సార్లు రెట్టించారండి. దేవుడే ఆయన. ఎవరి దేవుడు? అందరి దేవుడు. వారి దేవుడు, వీరి దేవుడు, వీరి దేవుడు, వారి దేవుడు, మన దేవుడు. ఇంకోటి ఏంటి? నా దేవుడు. గుండె మీద చేసుకుని ఆయన నా దేవుడు అనేటటువంటి మాట మనము స్వంతం చేసుకుని పలకవలసినటువంటి వారమై ఉన్నాము. ఎవరిని స్వంతం చేసుకోవాలి? ఆ దేవుడు, నీ దేవుడు ఎవరైతే అనుకుంటున్నావో ఆ దేవుణ్ణి, ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారిని మనం ఏం చేయవలసి ఉన్నదంటే గనక గుండె మీద చెయ్యేసుకుని ఏం చెప్పాలి? ఆయన నా రక్షకుడు, ఆయన నా సొంత రక్షకుడు, ఆయన నా దేవుడు అని చెప్పాలటండి. అందుకే 2 సార్లు రెట్టించినటువంటి మాట. ఆయన ఎవరో దేవుడే, అందరికీ దేవుడే, కానీ ఆయన నీ దేవుడు. నీ దేవుడు ఎందుకు అయ్యి ఉన్నాడు? నిన్ను ప్రేమిస్తున్నాడు గనక, నీ కొరకు ప్రాణం పెట్టాడు గనక, నీ కొరకే సమస్తం త్యాగం చేస్తాడు గనక ఆయన ఏమై ఉన్నారంటే నీ దేవుడై ఉన్నాడనే మాట ఈ సందర్భంలో మనకు సరిపోతూ ఉంది. ఆ తర్వాత నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు, నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా. ఇప్పుడు ఆనంద తైలాభిషేకం ఈవేళ మనకు జరగబోయేటటువంటిది. ఇప్పుడు మనం ఏమవ్వాలి? మన తోడు వారందరిలో కూడా హెచ్చయినటువంటి ఉన్నతమైనటువంటి స్థితిలో మనము ఉండవలసినటువంటి వారమైన. దేని విషయంలో అలా ఉండాలి? దేని విషయంలో అలాగ ఉండాలి? నీతి విషయంలో ఆ విధంగా ఉండాలని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడని మనం అర్థం చేసుకుందాము. ఈ రోజున దేవుడు మనకి ఎంత గొప్ప ఆధిక్యత ఇస్తున్నాడంటే, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడు వారందరికంటే, అంటే ఇంట్లో ఉన్నటువంటి నీ తోడు నీ సహోదరుల కంటే, సంఘంలో ఉన్నటువంటి నీ సహోదరుల కంటే, ఇరుగు పొరుగు నీ సహోదరుల కంటే కూడా నువ్వేమై ఉన్నావంటే హెచ్చింపబడుతూ ఉన్నావు. అది దేవుని యొక్క ఉచితమైన కృప. ఆ ఉచితమైనటువంటి కృపను బట్టి నువ్వు హెచ్చింపబడుతూ ఉన్నావని గ్రహించవలసినటువంటి గొప్ప సత్యం ఇక్కడ మనము నేర్చుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక నీ తోడు వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఏ తైలంతో ఇప్పుడు ఇది ఆనంద తైలం అటండి. ఇది మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఒంట్లో ఎన్నో రోగాలు ఉంటున్నాయి, ఇంట్లో ఎన్నో సమస్యలు ఉంటున్నాయి, ఇంకా ఆనందం ఎలాగొస్తుంది మనకి చెప్పండి మీరు? వస్తుందా ఆనందం? తెచ్చిపెట్టుకోవాలంటండి. ఇది ఏ కొట్లోనూ దొరకదు, ఏ షాపులోనూ దొరకదు. ఎంత పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పటికి కూడా ఆ యొక్క సమాధానం కానీ ఆ నీతి కానీ మనకి రాదు, ఆనందం అస్సలే రాదు మనకి. కానీ వెతకాలటండి, సమాధానమును వెతికి దాన్ని వెంటాడమన్నారా లేదా? ఎక్కడ జరుగుతుందండి అది అసలు? చెప్పుకోవడం మట్టుకే జరుగుతుంది తప్ప సమాధానము వెతికే వాళ్ళం ఎక్కడున్నాము? సమాధానముతో కుటుంబాలను కట్టుకునేటువంటి వాళ్ళం ఎక్కడున్నాము? సమాధానంతో సంఘాలు కట్టుకునేటువంటి వాళ్ళు ఉన్నాము? ఒక్కసారి ఆలోచన చేస్తే కనుక అలా ఎక్కడున్నాం ఎక్కడున్నాం అనుకునే కంటే కూడా ఒక మెట్టు నువ్వే దిగు, ఒక మెట్టు నువ్వే దిగు, అదే దేవునికి ఇష్టమైనటువంటి పరిస్థితి. అప్పుడే ఆయన ఆనందిస్తారనమాట అండి. భీష్మించుకొచ్చిన పట్టుదలతోటి ఏ నాలో ఏం తప్పు ఉందని ఎందుకు ఈ మాట నేను పడాలని అనుకున్నామనుకో, నువ్వు అక్కడే ఉంటావు. నువ్వు ఓ మెట్టు దిగాలి. ఓ మెట్టు దిగితే కనుక నీకు సమాధానం దొరుకుతుంది. ఓ మెట్టు దిగితే కనుక. అందుకే మొగుడు పిల్లలు ఇద్దరు దెబ్బలాడుకున్నారంట. అస్తమానం మొగుడు పిల్లలకే వస్తుంది ఎక్కువ, ఎందుకు సంసారంలో ఉంటున్నాం కాబట్టి. మొగుడు పిల్లలకి గొడవలు గొడవలు గొడవలు, అభిప్రాయ భేదాలు అటండి అవి. అప్పటికప్పుడు దాన్ని తెంచేసుకుంటే కనుక ఆనందంతో వెళ్ళిపోతామటండి. దాన్ని పెరగనివ్వకూడదు, దాన్ని ఏం చేయకూడదు, పెరగనివ్వకూడదు. సమాధానం వెతికి దాన్ని వెంటాడవలసినటువంటి వారు. ఆడదే తప్పు నా తప్పు లేదని అనుకుంటా ఉంటే గనక సమాధానం రాదండి మనకి. ఒకవేళ తప్పు అక్కడున్నా తండ్రి వీరేం చేస్తున్నారో అంతే, ఒకే ఒక ఆయుధం మనకి. తండ్రి వీళ్ళు ఏం చేస్తారో నాకు అర్థమవుతలేదు, కనుక నీకే అర్థం కాబట్టి నీకే సమర్పణ చేసేస్తున్నాను, వాళ్ళని క్షమించు ప్రభువా అన్నావు అనుకో, మెట్టు దిగినట్టు నువ్వు. అర్థమైందండి? ఆనందం కావాలి, సమాధానం కావాలి, సంతోషం కావాలి. ఈ దేవుని బిడ్డలకు ఉండేటటువంటి లక్షణం, దేవుని కుటుంబాల్లో ఉండేటువంటి లక్షణం ఇది. ఉంటే ఎవరి వల్లైనా సరే మనకు బాధలు ఉండకుండా ఉండవు, రాళ్ళు రప్పలు తగలకుండా ఉండవు. అది సంసారము. మనుషుల యొక్క అభిప్రాయాలు ఏకీభవించలేనప్పుడు తప్పనిసరిగా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. మరి నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావు, సన్నిధి చేసుకుంటున్నావు, ఇతరులకు చెప్తున్నావు, నిన్ను నువ్వు ఒక్క మెట్టు తగ్గించుకో. ఆ భార్య భర్తలు ఇద్దరు కూడా కోపగించుకున్నారు. పైనుంచి కిందకి దిగాలి వారు, ఎక్కడికి వెళ్ళాలన్నా పైన నివాసం చేస్తూ ఉన్నారు. కింద నుంచి భర్త ఎక్కుతున్నాడు, పైనుంచి ఎవరు ఎక్కుతున్నారంటే దిగుతున్నారో భార్య దిగుతుంది. ఇప్పుడు తప్పుకోవడానికి వీలు లేనటువంటి ఇరుకు మెట్లు అవి. ఏం చేయాలి అప్పుడు? రాసుకు రాసుకు తిరగాలంటే వాడంటే నాకు ఇష్టం లేదు, అదంటే నాకు ఇష్టం లేదు అనుకున్నారనుకో, రాసుకుని తిరగాలి. ఇప్పుడు దాన్ని ముట్టుకోకూడదు, వాడిని ముట్టుకోకూడదు అనుకుంటున్నాం మనం. అనుకున్నప్పుడు ఏం జరగాలి? ఒక్క మెట్టు దగ్గర దగ్గర దాకా వచ్చేసింది. ఒక్క మెట్టు మీద వీడున్నాడు, ఒక్క మెట్టు మీద ఆవిడ ఉన్నది. ఇప్పుడు ఎవరు ఎవరిని తాకూడదు, ఎవరు ఎవరిని తాకాలి, ఎవరు దిగవలసి ఉన్నది. వెంటనే దేవుని యొక్క మాటకు లోబడ్డారంట వారు. ఒక మెట్టు ఎవరు తగ్గించుకుంటారో వారే నా దృష్టిలో అధికమైనటువంటి వారు అని ప్రభు యొక్క మాట విన్నారు. పాస్టర్లు చెప్పినటువంటి మాట విన్నారు. వినిన వెంటనే వారికి ఏమైందంటే, మొగుడు ఓ మెట్టు దిగాడంట, ఆ పెళ్ళము ఓ మెట్టు ఎక్కిందంట పైకి. ఏమైనట్టు ఇప్పుడు? నీకు నేను దారిస్తున్నానని ఈమె చెప్తుంది, నీకు కిందకి వెళ్ళడానికి నేను నీకు దారిస్తున్నానని ఇతగాడు చెప్తూ ఉన్నాడు. అక్కడ ఏం జరిగింది? అక్కడ నీతి జరిగింది, ప్రభు యొక్క నీతి, ప్రభు యొక్క సమాధానం జరిగింది. ఎవరు గొప్పవాళ్ళని చెప్పాలి? ఇప్పుడు పోట్లాడుకున్నారు, దెబ్బలాడుకున్నారు, గొడవ చేసింది, ఇంకా ఒకరు కూడా మాట్లాడుకోకూడదు. ఎవరు వాళ్ళిద్దరి మధ్యన ఉన్నారు చెప్పాలి. యేసుక్రీస్తు ప్రభు ఆయన యొక్క వాక్యము ఉంది మధ్య. నువ్వు అన్యుల్లాంటి దానివి కాదు, అన్యుల్లాంటి వాడు కాదు నువ్వు. నీ మధ్యన దేవుడు ఉన్నాడు. ఎవరైనా సమాధానకర్త, ఆ సమాధానకర్త నీ మధ్య ఉన్నాడు కాబట్టి ఓ మెట్టు దిగు. వాడు దిగాలి, ఈమె దిగాలి, దిగవలసి ఉన్నది. ఎందుకంటే ఇద్దరు కూడా దేవుని కలిగి ఉన్నారు కాబట్టి ఇద్దరు దిగాలి, ఒక్కరిదాని కూడా కాదు. ఇద్దరు దిగినప్పుడే ఆ కార్యక్రమం సజావుగా జరుగుతుంది. ఆనంద తైలముతో ఎన్ని తైలాభిషేకాలు నువ్వు చేయించుకుంటున్నావు, ఎక్కడెక్కడ తైలాభిషేకాలు జరుగుతున్నావు చెప్పాను కదా మన నేను ఏమని, 11, 15 వరకు కూడా ఈ తైలాభిషేకాలు జరిగేవి మాకు. ఊబలంకలోన, రామచంద్రపురంలో, రాళ్ళలోన, బుల్లిరేవులోన, ఇక్కడ ఈ ఊర్లో మళ్ళీ 3 ఆదివారము, సోమవారము, మరలా అమావాస్య ప్రార్థన ఇక్కడ 3. ఇంక ఎక్కడ ఉంటే అక్కడికే వెళ్ళిపోయేవాళ్ళం. ఆ రోజుల్లో అలా తిరిగేవాళ్ళం మేము.
ఎక్కడ తైలాభిషేక పండగ అంటే, ఎక్కడ క్రిస్మస్ పండుగ అంటే, ఎక్కడ రాకడ పండుగ అంటే అక్కడ ప్రతి స్థలంలోనికి కూడా వెళ్ళి అన్ని అభిషేకాలు చేయించుకున్నాం అనేటటువంటి తృప్తితో మేము ఉండేవాళ్ళము. ఇది మనం గుర్తుంచుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుని యొక్క కార్యక్రమాలు ఎక్కడ జరుగుతున్నాయి ప్రయాసపడి రావలసినటువంటి వారమైన, ఓపికతో రావాల్సినటువంటి వారమైన, అప్పుడే మనకి ఆనందము, సంతోషము, సమాధానము ఇవి దేవుని బిడ్డలకు కలిగి ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. ఇతరులకు నేను బోధిస్తున్నానంటే గనక ఈ 4 ఏళ్ళు నాకు బోధిస్తున్నాయి గనక నన్ను నేను బోధపరుచుకోవాలి, నన్ను నేను స్థిరపరచుకోవాలి. నిలబడటానికి వీలు లేనటువంటి సమస్యలు ఉంటాయి మనకి. కానీ ఆయన బట్టి మనం ఏం చేయాలంటే మనకు మనమే సర్దుబాటు, మనకు మనమే ఒప్పుకోలు అనేటటువంటి పరిస్థితి. ఆనంద తైలముతో మనము ఇక్కడ ప్రభు యొక్క నీ తోడు వారందరికంటే కూడా నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకము ఏటం అభిషేకించాను. అయిపోయింది, మనకు అభిషేకం అయిపోయింది. ఇంకా మనలో కనపడవలసింది ఏంటి? ఆనందము, సంతోషము, సమాధానము. ఇవే మనలో కనపడవలసినటువంటి విషయాలని మనం అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ఇదే పత్రికలో 12:2 ఏమనుందో చూడండి. 12:2 ఎవరంటండి వారు? మామూలుగా కాదంటండి, సాక్షి సమూహము అన్నారు. సాక్షి అంటే ఒకళ్ళే, సమూహం అంటే లెక్కించలేము. వందలు ఉండొచ్చు, వేలు ఉండొచ్చు, లక్షలు ఉండొచ్చు, 10 మంది ఉండొచ్చు, ఒకరికంటే ఎక్కువ, వందల కొలది, వేల కొలది. ఇంత గొప్ప సాక్షి సమూహము హెబ్రీ పత్రికను పౌలు గారే రాస్తున్నారు మనకి. కనుక ఏంటి ఇప్పుడు ఆనంద తైలముతో అభిషేకించుకోవడానికి వచ్చిన నువ్వు నేను కూడా ఇంత గొప్ప సాక్షి సమూహము, వాళ్ళందరూ కూడా బాధలు పడిన వారే, నిందలావమానాలు పడిన వారే, కొట్టించుకున్న వాళ్ళే, తన్నించుకున్న వాళ్ళే, ఈడ్చబడినటువంటి వారే వారందరూ కూడా ఈ సాక్షి సమూహము. అందులో కనీసం నీ ముఖం మీద ఉమ్మేసిన వాళ్ళు ఉన్నారా ఎవరైనా? అనుకుంటున్నారంటే మనకు కోపం వచ్చేస్తుంది, అంటున్నారంటే మనకు కోపం వచ్చేస్తుంది. నిన్ను ఈడ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు, కొట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు, నీ వీపు దిన్నేసారా ఎవరైనా? అలాంటి సంఘటనలు మనకేమైనా జరుగుతున్నాయా? లేదే. అయినప్పుడు కూడా చిన్న కోపము, ఒక్క మాటను బట్టి మనం ఏం చేస్తున్నామంటే దేవునికి దూరం అవుతూ ఉన్నాం. దేవునికి దగ్గర అవుతున్నాం అనుకుంటున్నాం, కానీ నువ్వు మనుషులకు దూరం అయిపోతుంటే దేవునికి దూరం అయిపోతావు. నువ్వు కుటుంబానికి దూరం అయితే దేవునికి దూరం అయిపోతావు. నువ్వు అది ఆలోచన చేసుకుంటున్నావా ఎప్పుడైనా? నువ్వు నిన్ను నువ్వు కట్టడి చేసుకుంటున్నావా లేదా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. సేవకులమైనటువంటి మనము, విశ్వాసులమైనటువంటి మనము, నీ తోడు వారందరికంటే కూడా హెచ్చోగునట్లుగా దేవుడు హెచ్చించేశాడు. నీ తోడు వారందరికంటే కూడా నీవు ఇప్పుడు కట్టిన బట్ట, తిన్న తిండి, ఉన్న నివాసము అన్నీ కూడా ఎంతగా దీవించబడ్డావో, ఇదివరకు నీవు ఉన్నటువంటి పరిస్థితులకి ఇప్పుడు పరిస్థితులకి ఎంత దీవించబడ్డావో ఒక్కసారి ఆలోచన చేసుకో. ఈ దీవెనంతా ఎవరి వలన వచ్చింది? దేవుని కృప వలన వచ్చింది, అంతే తప్ప నీ వలన, నీ భక్తి వలన, నీ శక్తి వలన కాదు.
కృప కుమ్మరించాడు, ఆయన కృపా మార్గం ఏర్పాటు చేశాడు. అది గమనించుకోవలసినటువంటి వారు నీ తోడు వారందరికంటే కూడా హెచ్చగునట్లుగా నిన్ను నేను ఆనంద తైలముతో అభిషేకిస్తూ ఉన్నాను, అభిషేకించాను అని మాటలుంది. సాక్షి సమూహము. అస్తమాన ఈ వాక్యాలు వర్తమానాలు మనకు రావండి. నేను ఉంటాను లేకపోతాను, మీరుంటారు ఉండకపోతారు, ఇక్కడికి వస్తారు రాకపోతారు, ఒకవేళ ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో ఇవ్వబడినటువంటి ఈ యొక్క జ్ఞానవాక్యం అన్నారు దీన్ని. దేవుని గూర్చినటువంటి జ్ఞానవాక్యం అన్నారు దీన్ని. ఏమన్నారండి? దేవుని గూర్చినటువంటి జ్ఞానవాక్యం. దేవుని యొక్క జ్ఞానము లేదని సింహాలను పంపించాడంటండి దేవుడు ప్రజల్లోకి. దేవుని జ్ఞానం వారికి లేదని ఒక ప్రవక్తను పంపించి దేవుని జ్ఞానం గురించిన విషయాలు వాళ్ళకి తెలియచేయమని చెప్పినటువంటి మాటలు బైబిల్లో వ్రాయబడి ఉన్నవి. కనుక దేవుని యొక్క జ్ఞానం కావాలి. మనకి ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ కూడా జ్ఞానం ఎందుకో పనికిరాదు. డిగ్రీలు చదువు, పిహెచ్డీలు చదువు, ఇంకేమి చదువు, ఇంకెక్కడికైనా వెళ్ళు, నువ్వు ఏదైనా కనుగొను, భూమిలో ఏమున్నాయో ఆకాశంలో ఏమున్నాయో. కానీ దేవుని జ్ఞానము, ఈ దేవుని జ్ఞానం కంటే కూడా ఎక్కువైనటువంటి జ్ఞానం ఎక్కడా లేదు. అదే మనం నేర్చుకోవడానికి ఇక్కడికి వస్తున్నాం. మనం ఏం నేర్చుకోవడానికి వస్తున్నామండి? దేవుని యొక్క జ్ఞానం. దేవుని జ్ఞానంలో ఏముంటాయో తెలుసా? సత్యం ఉంటుందట. దేవుని జ్ఞానంలో కనికరం ఉంటుందట. ఈ రెండు కలిస్తేనే దేవుని యొక్క జ్ఞానము. సత్యముగా ప్రవర్తించాలి. రెండోది కనికరము పడాలి, కనికరం పొందాలి. ఈ మూడు కూడా దేవుడు మనకి ఇచ్చేటువంటి గొప్ప వస్తువులు అయి ఉన్నాయని మనం అర్థం చేసుకుందాము. ఇప్పుడు గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున, ఇప్పుడు మన చుట్టూ ఎవరున్నారు తెలుసా? నువ్వు దేవునికి సాక్షి నిలబడాలని వచ్చావు కాబట్టి, ఉన్నావు కాబట్టి, జీవిస్తున్నావు కాబట్టి మన చుట్టూ కూడా వారే ఉంటారటండి. మనకి ఎప్పుడైనా కష్టం కలిగినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు ఆ సాక్షి సమూహంలో ఉన్నటువంటి ఆ బిడ్డలందరూ కూడా ఏం చేస్తారు తెలుసా? నన్ను చూడమ్మా ఒక్కసారి, దేవుని కొరకు నేను ఎంత కష్టపడ్డాను, నన్ను చూడమ్మా నేను దేవుని కొరకు ఎన్ని శ్రమలు అనుభవించాను, ఈడ్చేశారు నన్ను, తన్నేశారు, గుద్దేశారు, చచ్చిపోయాను అనుకుని పాడేసేసి పోయారు, అయినా దేవుడు మళ్ళీ నన్ను సువార్త సేవ చేయమని లేవనెత్తుకున్నాడని చెప్పి సాధు సుందర్ సింగ్ గారు వస్తారట, కైలాస్ మహర్షి గారు వస్తారట, పురుషోత్తం చౌదరి గారు వస్తారట. ఇలాంటి సాక్షి సమూహం అంటే ఎవరు అనుకుంటున్నారు మీరు? సాక్షి సమూహము. పౌలు గారే మన దగ్గరికి వస్తారు, అపోస్తలులే మన దగ్గరకు వస్తారు, గోత్రకర్తలే మన దగ్గరకు వస్తారు. ఇంతమంది సాక్షి సమూహము మన చుట్టూ ఉన్నారు. పరలోకంలో లేరండి, మన చుట్టూనే ఉన్నారు. ఎందుకో తెలుసా? నీకు ధైర్యం ఇవ్వడానికి, నీకు శక్తిని ఇవ్వడానికి, నువ్వు బలహీనపడినటువంటి సమయంలో బలపరచడానికి దేవుడు సాక్షి సమూహమును నీ చుట్టూ పంపిస్తారని మనం అర్థం చేసుకుందాము. అలాగే ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె, మేఘం ఎక్కడ ఉంటుంది? మన కాళ్ళ కింద ఉంటుందా? పైనే ఉంటుందండి అది.
ఇది స్పేస్లో ఉంటుంది అనమాట అండి. మేఘాలను దాటి కూడా వెళ్ళిపోతున్నాయి విమానాలు కూడాను. ప్రతి మరి ఏంటి గ్రహాంతర వాసులు ఉండేటటువంటి స్థలాలు ఒకటి ఉన్నాయి. అలాగే ఇప్పుడు చంద్రుడి మీదకి వెళ్ళాలనుకునేవాళ్ళు, నక్షత్రాల దగ్గరికి వెళ్ళాలనుకునేవారు ఎక్కడికో ఎంతో దూరం మేఘాలు మేఘాలు దాటి దాటి కొన్ని వేల కిలోమీటర్లు దాటి వారు పైకి వెళుతూ ఉన్నారు. ఈ మేఘం అంటే మనకు కనపడేటటువంటిది, చేతికి అందేటట్లుగా కనిపిస్తుంది మనకి. కొంత కొండ మీదకి ఎక్కి వెళితే కనుక అక్కడ కొండలు, ఆ మేఘాలు కూడా మనం చేతితో పట్టుకోవచ్చు. గాలిలాగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, హిమములాగా ఉంటాయి, చల్లగా ఉంటాయి, పట్టుకోవచ్చు కూడా మనము. అయితే మేఘం ఇంత గొప్ప సాక్షి సమూహము వాళ్ళందరూ నీకేం బోధిస్తున్నారు? ఒక్కోసారి నీకు కోపం వచ్చినప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు, నీకు హింస కలిగినప్పుడు వీళ్ళందరూ కలిసి అవి చేసిన వాళ్ళు, అవి పొందిన వాళ్ళే కదా. వాళ్ళు ఏం చేశారు? హింస కలిగిందని వెనకం చేశారా, ముందంజ వేశారా? ఒకసారి ఆలోచన చేయండి. ముందంజే వేశారు, ముందడుగే వేశారు. చావైనా రేవైనా నా దేవుడే నాకు కావాలి, చావైనా రేవైనా నా సువార్త కావాలి, సువార్త ప్రకటన చేయవలసిందే అని సాధు సుందర్ సింగ్ గారు కూడా పాడడిపోయినటువంటి గోతులో వేసేశారు. కుళ్ళిపోయిన శవాలు ఉన్నటువంటి గోతులో నువ్వు సువార్త చెప్పడం మానవంటే మానని అన్నాడట. ఆయన ఏం చేశారంటే లోపల వేసేశారు, మురికి గోతులో వేసేశారు, దుర్వాసన వస్తుంది, శవాలు వేసినటువంటి గోతులో వేశారట. ఎంత గొప్ప శ్రమ అండి. ఆయన ఎవరండి? ఆయన అసలు దేవుని సేవకుడైన, దేవుని గురించి లోకాన్ని విడిచిపెట్టి, సంసారం విడిచిపెట్టి దేవుడే నా సర్వస్వం అనుకుని వచ్చినటువంటి ఆయన ఏం చేస్తున్నారంటే వీళ్ళందరూ కలిసి సువార్త చెప్పడానికి వీల్లేదని ఆ గోతులో వేసేసారండి. అప్పుడు ఏమవ్వాలండి ఆయన? ఇదేనా ప్రభు నాకు ఇచ్చిన బహుమతి, ఇదేనా నువ్వు నాకు చేసే ఉపకారం ఇదేనా అని అనాలి కదండి, కోపగించుకోవాలి కదండి, చస్తే చస్తాను ఇంక నువ్వు నీతో నాకు పని లేదని అనాలి కదండి అన్నాడండి ఆయనండి. యెహోవాను స్తుతిస్తున్నాడట. అప్పుడు అన్నాడట, ప్రభువా నాతో పాటు నువ్వు ఇక్కడ ఉన్నావు కనుక నీకు వందనాలు అన్నాడట. అనండి మళ్ళీ మీరు, నాతో పాటు నువ్వు ఇక్కడ ఉన్నావు, నాకు ఇది నీకు వందనాలు. నేను గోతులో ఉన్నప్పటికీ ఉంటున్నావు, కుళ్ళు వాసన కొట్టినప్పటికీ కూడా నువ్వు ఉంటున్నావు, ప్రతి స్థలంలో కూడా నువ్వు నాతో ఉన్నావు. నువ్వే ఈ బాధ భరిస్తుంటే ఇంక నేనెంతటి వాడిని భరించడానికి? భరిస్తాను ప్రభువా. భరించారు. చచ్చిపోయాడో లేదని చూడటానికి వచ్చారు 2-3 రోజుల తర్వాత. చచ్చిపోలేదు, మెదులుతున్నాడు. అందులో మెదులుతుంటే అప్పుడు మళ్ళీ తాళ్ళేసి పైకి లాగి ఇంక వీడిని మన తరం కాదు, వీడిని మార్చడం అనుకున్నారట వాళ్ళందరూ. అనుకుని బయట పాడేసి చచ్చాడు అనుకుని పోయారంట. ఇంక ఎలాగ చస్తాడు వీడు అనేసి పోతే అదంతా కూడా ఆ పురుగులు, ఆ మురికి, ఆ దుర్వాసన అదంతా కూడా చేతులతోటి ఇలా తీసి పారేసి ఎక్కడికో వెళ్ళి కడుక్కుని మళ్ళీ దేవుని ప్రేమ ఇదిగో గొల్లపల్లి నతానియేలు గారు పాడారంట. గొల్లపల్లి నతానియేలు గారు కూడా అలాగే పేడ ముద్దలు వేసేసి గోతులు కప్పి పేడ ముద్దలు వేసేసారు ముఖం నిండా కూడా. అయినా సరే యేసు ప్రభుని గురించినటువంటి బోధ మానలేదట ఆయన. బోధ మానకపోతే ఇంకా వాళ్ళకే విసిపొచ్చి ఆ గోతుల నుంచి తీసి, ఎందుకయ్యా నువ్వు ఇలాగా ఇన్ని శ్రమలు పడుతూ కూడా యేసునే నువ్వు ప్రకటిస్తానంటావేటని అంటే అప్పుడు నోటితోటి పాడుతున్నాడట, దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే కేవలము నమ్ముకొనినా పరలోకరా మన కాబును పరలోక. నిజంగా అందులో 13-15 చరణాలు ఉంటాయండి. ఆ పాటంతా కూడా చదువుకుంటే గుండె కరిగిపోతుంది అనమాట అండి. అది అన్ని శ్రమలు పడుతూ దేవుని యొక్క సువార్త మానలేదే. ఆయన కోపగించుకున్నారా? అవమానించుకున్నారా? సువార్త చేస్తాం, కానీ అయితే ఆనందంతో చేయలేకపోతూ ఉన్నాము, సమాధానంతో చేయలేకపోతూ ఉన్నాము. ముందు నీ ఇంటిని చక్కబెట్టుకో నువ్వు, అప్పుడు లోకంలోకి రా నువ్వు. అవునా కాదా చెప్పండి? ఇంట్లో కోపం పడతాను. చాలామంది సేవకురాళ్ళ దగ్గర ఉండే గొడవ ఏంటో తెలుసా? ఇంటిని చక్కబెట్టుకోలేక బయటకు వచ్చేస్తూ ఉన్నారు, సేవ చేస్తూ ఉన్నారు. వాళ్ళు అతను ఏమేసినా ప్రశ్నిస్తారటండి. వాళ్ళు ఏమని ప్రశ్నిస్తారు? నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకోలేకపోతున్నావు, నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకోలేకపోతున్నావు, నీ కొడుకు నువ్వు బాగు చేసుకోలేకపోతున్నావు, మాకు చెప్పడానికి వచ్చావా అని ఏం చేస్తున్నారు తెలుసా? నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు. ప్రభా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. మా తోడు వారందరికంటే కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండడానికి నీతిని ప్రేమించావు, దుర్నీతిని ద్వేషించావట తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని మీరు ప్రేమించి ఆనందముతో ఈ తైలమును మాకు పోయించున్నందుకు వందనాలు. ఈ ఆనంద తైలముతో ప్రభు మమ్మల్ని అభిషేకిస్తున్నందుకు వందనాలు, ప్రతిష్ఠిస్తున్నందుకు వందనాలు, పరిశుద్ధపరచబడుతున్నందుకు వందనాలు తండ్రి. పరిశుద్ధత ఇచ్చుతున్నందుకు నీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరం కూడా హృదయపూర్వకంగా ఈ యొక్క తైలాభిషేకం జరిగించుకుని నూతన బ్రతుకు, నూతన జీవితం, నూతన కళాకాంతులతో వర్ధిల్లుటకు కృప దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానయ్యుండి ఇప్పుడు తైలం అభిషేకించుతున్న యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత. దేవుడు మనల్ని దీవించునుగాక.